విజన్ విశాఖ ముఖ్యమంత్రి జగన్ తోనే సాధ్యం. శిష్టకరణాల ఆత్మీయ సమావేశంలో ఉత్తర వైసీపీ అభ్యర్థి కేకే రాజు, ఎంపీ అభ్యర్థి ఝాన్సీల వెల్లడి. సీఎం జగన్ ద్వారానే విజన్ విశాఖ సాధ్యమని విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఉత్తర అభ్యర్థి కేకే రాజులు తెలిపారు. శిష్టకరణాల ఆత్మీయ సమావేశాన్ని మురళీనగర్లోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. వారి సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తోందని చెప్పారు.
మురళీనగర్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ శిష్టకరణ Welfare and Development Corporation chairperson K Anusha Patnaik ఆధ్వర్యంలో శిష్టకరణాల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఉత్తర అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నేతలను అసోసియేషన్ నాయకులు ఘనంగా సత్కరించారు.
మేడం గారు, మేడం గారు, మేడం గారు, ఒకసారి.
రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు హర్షించే విధంగా జగనన్న పరిపాలన కొనసాగుతుందని బొత్స ఝాన్సీ, కేకే రాజులు తెలిపారు. కరోనా కష్టకాలంలో కూడా రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తే ప్రతిపక్షాలు అక్కసుతో అర్థం లేని ఆరోపణలు చేస్తున్నాయని మండిపడ్డారు. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించాలని కోరారు. అన్ని వర్గాల ప్రజల సహకారంతో మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్ను ఆశీర్వదించాలని కోరారు.
నేను ఒకే ఒకటి చెప్తాను, ఈ రోజు పరిపాలనా రాజధాని రావాలి, విశాఖపట్నం మారాలి, మారాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాలి, రావాలి, రావాలంటే అత్యధిక మెజారిటీతోని ఈ రోజు సోదరుడు కేకే రాజు గారిని గెలిపించాలి. ఈ ఝాన్సమ్మకు అవకాశం ఇచ్చి మీతో పాటు కలిసి పనిచేసే అవకాశాన్ని కల్పించమని మీ తాలూకా మరి ఓటుని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఇద్దరికి కూడా మీ అభిమానాన్ని ఒకే ఒకటి, మీ సుఖాల్లో నేను ఉండకపోతే ఉండకపోవచ్చు, కానీ మీ కష్టం ఉందంటే ఈ ఝాన్సీ మీ పక్కన ఉంటుందని మరి పేరు పేరు మీ అందరికీ తెలియజేస్తూ.
ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఉన్న విశిష్టత కలిగిన శిష్టకరణాల ఆత్మీయ సమావేశానికి సభాధ్యక్షత వహించిన చైర్మన్ అనుష పట్నాయక్ గారికి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే. రేపు మే 13వ తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. ఇవన్నీ మనందరికీ కూడా తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమం, మహిళా సాధికారత, విద్యారంగంలో తీసుకొచ్చిన విప్లవాత్మకమైన సంస్కరణలు, వైద్య రంగంలో తీసుకొచ్చిన సంస్కరణలు, ఇవన్నీ కూడా పెద్దలందరూ కూడా ఇప్పటివరకు మాట్లాడే ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎవరూ చేయలేని విధంగా విద్యారంగంలో, వైద్య రంగంలో, మహిళా సాధికారత విషయంలో, మహిళా అభ్యున్నతి విషయంలో, పేదవాడి సొంతింటి కలను చేసే విషయంలో ఆయన తీసుకొచ్చిన సంస్కరణలన్నీ ఒక ఎత్తు అయితే, ఆయన వ్యక్తిత్వం చెప్పిందే చేయగలిగేదే చెప్తాడు, చెప్పిన మాటకి కట్టుబడి ఉంటాడు, చెప్పిన దానికంటే కూడా మిన్నగా చేస్తాడు, చెప్పిన సమయానికంటే కూడా ముందుగా చేసే వ్యక్తిత్వం, నిబద్ధత ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే.
రెండే రెండు విషయాలు. మొదటిది, విశాఖకి 4 కాన్స్టిట్యుయెన్సీలు ఉన్నాయి, south, east, west, north. Today being a part of this program అని కాకుండా, being a leader from YSRCP from Visakhapatnam, the most active person from 5 years, I very proudly saying sir, you are one of the member along us. You are very proudly representative. తర్వాత మీ అందరికీ తెలియాల్సిన ఒక విషయం, మన బీసీ జర్నీ గురించి ఇక్కడున్న పెద్దలు మంత్రి రాజశేఖర్ పెద్దనాన్న గారు, అలాగే మిగిలిన పెద్దలు అందరూ మాట్లాడారు. ఆ రోజు 2009లో ఎప్పుడైతే శిష్టకరణాలకి దివంగత నేత వైఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో బీసీ వచ్చిందో, వైఎస్ఆర్ గారి కుటుంబానికి ఎంతైతే రుణపడి ఉన్నామో, ఈరోజు మనందరి సాక్షిగా బొత్స సత్యనారాయణ గారు సార్ కుటుంబానికి కూడా ఆ రోజు సోషల్లీ ఎకనామికల్లీ వాళ్ళకి ఇవ్వాల్సిన బీసీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఆ రోజు బొత్స సత్యనారాయణ గారు సార్ చెప్పబట్టి today we are enjoying the state.
ఈ సమావేశంలో విఎంఆర్డీఏ చైర్మన్ సనపల చంద్రమౌళి, ఉత్తర ఎన్నికల పరిశీలకులు చొక్కాకుల వెంకట్రావు, శిష్టకరణ కార్పొరేషన్ డైరెక్టర్ ఊటపల్లి రాధా, చంద్రమౌళి, అఖిల భారత శిష్టకరణ సంఘం అధ్యక్షుడు వెంకటేశ్వర బెనర్జీ, రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ఎన్కే మహంతి, ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.